తుర్కాంజీలో బస్సు ఎక్కాం గురుగారు, ఎల్బీ నగర్ లో దిగామండి. ఎల్బీ నగర్ లో మెట్రో ఎక్కామండి కేపీహెచ్బి కాలనీ వరకు. ఇవాళ రోజున గురువు గారు హైదరాబాద్ లో అలవాగ్గా తిరుగుతాయంటే కారణం ఏంటి? స్మార్ట్ ఫోన్, ఫోన్ పేలో డబ్బులు. అంటే మన మెట్రో ట్రైన్ డెబ్బై తొమ్మిది స్పీడ్ వరకు వెళ్తుందండి.
కేపీహెచ్
కేపీహెచ్బి కాలనీలో మెట్రో దిగామండి. మొహమాటం లేకుండా ఊబర్ లో బైక్ బుక్ చేసాం.
లులు
మాల్కి వెళ్తున్నాము అనగానే దీని కెమిస్ట్రీ ఏంటి, మ్యాథ్స్ ఏంటి, ఫిజిక్స్ ఏంటి అన్ని తెలుసుకోవాలనిపించింది. లులు ఇంటర్నేషనల్ గ్రూప్, దీని ఓనర్ యూసఫ్ అలీ గారు. పుట్టింది కేరళ, పెరిగింది కేరళ, ప్రస్తుతం ఉంటుంది అబుదాబిలో. ప్రపంచవ్యాప్తంగా డబ్బున్న వాళ్ళు మూడు వందల పదమూడో స్థానం, మన దేశంలో పంతొమ్మిదో స్థానం.
ఇలా
ఇలాంటి లులు మాల్ మన దేశంలో ఏడు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ఐదు ఉన్నాయి.
గురువు
ఒకసారి మన లులు మాల్ లో రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఆశీర్వాద్ గోధుమ పిండి కేజీ యాభై ఎనిమిది రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్ నూట పన్నెండు రూపాయలు, అర కేజీ ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఫ్రీడమ్ పిస్తా బాదం గురువు
బాదం పప్పు అర కేజీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఎవరు ఎక్కువ తక్కువ కామెంట్ చేయండి, నాకైతే ఏ క్వాలిటీ తగ్గట్టు ఆ రేట్ ఉందనిపిస్తుంది.
ఇక్కడ
కంపెనీ పేరు తెలియదు కానీ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఐదు లీటర్లు మూడు వందలు అంటే బాగా సవక వచ్చేస్తుంది.
ఇక్కడ అది ఏదో
రకం బాదం పప్పు ఉందండి మూడు వేల నూట యాభై రూపాయలు. మరీ అంత సౌకర్యం మనం కొనలేము.
గురువు
లులు మాల్ అంటే ఏదో అనుకున్నాం కానీ ఏం కొన్నా పన్నా పర్లేదండి, ఒక్కసారి చూడటానికి మాత్రం చాలా బాగుందండి.
చూడండి
ఈ మాల్ మొత్తం మీద నేను కొన్న రెండు, అందులో పెర్ఫ్యూమ్ ఒకటి కూడా.
అది
ఎప్పుడైనా ఒక రోజు స్నానం చేయకపోతే ఇది కవర్ చేద్దాం.
ఇక్కడ
ఉన్న ఈ మందు గ్లాసులు, బీర్ గ్లాసులు కొనడానికి బాగోపోయినా చూస్తాక మాత్రం చాలా బాగా.
చూడగానే
ఈ స్టార్ బక్స్ లో వెంటనే కాఫీ తాగాలనిపించేసి, కానీ ఒక్కసారిగా మనం ఎందుకు వచ్చామో గుర్తొచ్చింది. పొరపాటును కూడా డబ్బులు బొక్కట్టుకోకూడదు.
ఒక్కసారి
ఇక్కడ మూడు వందల రూపాయల టీ షర్ట్ చూసాక అమ్మయ్య మనం కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు అనిపించింది. రెండు వందల అరవై రూపాయలకి రెండు జబ్బలు లేని జుబ్బాలు మా బుడ్డగాడి. ఇక్కడ నేను కొన్న రెండో ఐటమ్, ఆఖరి ఐటమ్, నాకు బాగా నచ్చిన ఐటమ్ ఇదే. అలెన్ సొల్లి అని నా చిన్నప్పుడు ఫ్రెండ్ అయ్యాడు. అప్పట్లో మా ఊళ్ళో ఖాళీగా గోళీలు ఆడుకుంటుంటే వంద రూపాయలు ఇచ్చి హైదరాబాద్ వెళ్ళి బట్టల వ్యాపారం పెట్టుకోరా అన్నాను. ఇవాళ రోజున లులు మాల్ లో బట్టల మీ స్థాయికి ఎదిగాడు. నన్ను గుర్తుపట్టమన్నా పర్లేదు, అది బాగుంటే చాలు. ఇలాంటి నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇలా సరదాగా
సరదాగా ఈ సూట్ రేటు చూద్దామా ఫ్రెండ్? పదిహేను వేలు. సూట్ చూడాలనుకో తప్పు లేదు, కానీ రేటు చూడాలనుకో. ఇక్కడ తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు వరకు అన్ని రకాల గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి. ఎక్కువ రేటులో ఒకటి ఏడు వేల ఐదు వందలు, ఒకటి పదివేలు, ఒకటి పద్దెనిమిది వేలు.
మొత్తం
మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపి ఐదు ఫ్లోర్లు ఉన్నాయండి ఇక్కడ.
ఆడతా
పడతా అలవాగ్గా మూడు ఫ్లోర్లు తిరిగేసాము. నాలుగో ఫ్లోర్ లో ఫుడ్ సెక్షన్ ఉంది. ఇక్కడ చాలా రకరకాల ఫేమస్ ఫుడ్ స్టోర్స్ ఉన్నాయి. ఇదే నాలుగో ఫ్లోర్ లో సినిమా థియేటర్లు కూడా ఉన్నాయి. ఇప్పటికే బాగా తిరిగి తిరిగి ఉన్నాను, చాలా అలసిపోయాను.
అప్పుడే
ఏమైనా తిందామని చెప్పి కేఎఫ్సీ దగ్గర ఆగాను. చాలా ఆలోచించి వంద రూపాయలు చికెన్ రోల్ ఒకటి ఆర్డర్ పెట్టా. ఇక్కడ కూర్చుని తింటాక బోల్డ్ ప్లేస్ ఉంది.
ఆకలి మీద ఉన్నప్పుడు ఏం తిన్నా అద్భుతంగా అనిపిస్తుంది. మన చికెన్ రోల్ కూడా అలాగే అనిపించింది నాకు నిజంగా.
మనకి ఇచ్చిన సాస్ ని బాగా పూసి తినడం స్టార్ట్ చేసా. సప్ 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 మన నాలుగు దెబ్బలు నోట్లో పెట్టి నవ్వులేసా.
ఇవన్నీ
చూసాక నాకు తెలియని చాలా ఫేమస్ ఫుడ్ స్టోర్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో పుస్తకాలు కొనేవాళ్ళు చదివేవాళ్ళు రేర్ గా ఉన్నారు కాబట్టి బుక్ షాప్ కూడా చాలా రేర్ కనబడింది.
ఇక్కడ
రాబిన్ శర్మ రాసిన ఈ బుక్ నేను చదివాను, బాగుంటది.
ఇంకా
లాస్ట్ ఫ్లోర్, ఐదో ఫ్లోర్ గేమ్స్ జోన్ మొత్తం చిన్న చిన్న రంగుల రత్నాల కానించి పెద్ద పెద్ద డిఫెండర్ల దాకా అన్ని రకాలు ఉన్నాయి. పైనుంచి ఒక్కసారి కిందకి చూడగానే అస్సలు భయమేలే, ఎందుకంటే అందంగా ఉంటే ఎవరైనా భయపడతారండి. ఫైనల్ గా ట్రోజన్ పబ్ అండ్ కిచెన్ కూడా ఉంది. నేను కొన్న రెండు ఐటమ్స్ పట్టుకుని ఇంకా దుకాణం సర్దేశాం.
నేను.
ఉంటాను గురువు గారు.